Hi friends, welcome back to ismart rajeswari kitchen. ఈరోజు ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా బీట్రూట్ ఫ్రై చేసుకుందామండి. ఎలా చేశాను ఏంటో ఫుల్ వీడియో చూసేద్దాం రండి. ముందుగా బీట్రూట్ నేను తీసుకున్నాను, 3 దుంపలు తీసుకున్నానండి. శుభ్రంగా తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత మినపప్పు కొద్దిగా, శనగపప్పు కొద్దిగా వేసుకొని కాస్త వేగనివ్వండి. చాలా బాగుంటుందండి ఇది, దేనికైనా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీ, రోటీ దేనికైనా బాగుంటుంది అనమాట. మనకి కార్తీకంలో ఉల్లి వెల్లుల్లి తినకూడదు కదా, ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మినప్పప్పు శనగపప్పు వేగిన తర్వాత మనం కట్ చేసుకుని బీట్రూట్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒక 10 నిమిషాలు మీడియంలో పెట్టి అటు ఇటు కలుపుకుంటూ వేపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యన మూత తీస్తూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కానీ చేశారంటే కార్తీకమే కాదండి, ఎప్పుడైనా తినొచ్చు, స్వామిలు కూడా తినొచ్చండి. ఇంకా ఏగిపోయింది కదా, నేను ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువైంది తీసేసాను. పక్కకి ముక్కలు ఇలా వాచితే మనకి ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ తీసేసాను. చూసారు కదా, ఇప్పుడు ఇందులోని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. మీరు ఎంత స్పైసీగా తింటారో చూసుకొని ఎండుమిర్చి 1 వేసాను, పచ్చిమిర్చి 4 వేసానండి, కొద్దిగా కరివేపాకు. ఇంకా అది అలాగా సిమ్లో పెట్టి వేపండి. ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత ఆ ఫ్లేవర్ పడుతుందండి, అలా అయితేనే బాగుంటుంది. తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకోండి. వేసేసుకొని ఇది ఒక 2 నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు లాస్ట్గా కొబ్బరి కూరండి. నేను కొబ్బరి చెక్కలో సగం తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు అది వేసేసుకుందాం. వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తినేయడమే ఫ్రెండ్స్. ఇంకా మనకి బీట్రూట్ కొబ్బరి కూర ఫ్రై రెడీ. చూడండి, కార్తీకంలో ఇలా చేసుకోండి.
చాలా రుచికరంగా ఉంటుందండి. ఇది స్వామిలు కూడా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు అనమాట. కార్తీకంలో ముఖ్యంగా స్వాములకి, కార్తీకం శివ పూజలు చేసిన వాళ్ళకి ఉల్లి వెల్లుల్లి తినకూడదు కదా, ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా చూసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. Bye bye.